హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్స్ ఈ నెల 29 వరకు పరీక్షలు, ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేసిన టీజీపీఎస్సి.
తెలంగాణ స్టేట్ మంచిగా రాశారు. టీఎస్పీఎస్సీ పోయింది, టీజీపీ.
టీజీ అది జర ఆట కనిపిస్తుంది. జర జరిగిందే మీడియాకు చెప్పాను, దానికి వేరు నిర్వచనాలు ఆపాదించడం సరికాదు. కేసీఆర్ నుంచి కమిషన్కు లేఖ అందింది, కొన్ని ప్రశ్నల సమాధానాలు దొరికాయి. రేపు ఆ లేఖపై లోతుగా సమీక్ష నిర్వహిస్తాము. ఆయన లేవనెత్తిన అంశాలపై నిపుణులతో చర్చిస్తాం. ఆ తర్వాత తదుపరి ఎంక్వైరీ చర్యలపై స్పష్టత, బిహెచ్ఈఎల్ ప్రతినిధులను విచారిస్తాం. జ్యుడిషియల్ కమిషనర్ జస్టిస్ నరసింహారెడ్డి ఇటీవల కేసీఆర్ రాసిన లేఖ అందిందని, అందులోని అంశాలను ప్రాథమికంగా పరిశీలించామని జ్యుడిషియల్ కమిషనర్ జస్టిస్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. అందులో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయని, ఎంక్వైరీ కంప్లీట్ కాకముందే మీడియా సమావేశంలో కొన్ని వివరాలను తాను వెల్లడించడంపై కేసీఆర్ అభ్యంతరం వ్యక్తం చేశారని తెలిపారు. జరిగిన పరిణామాలను మాత్రమే తాను బహిర్గతం చేశానని, దానికి వేరే వేరే నిర్వచనాలను ఆపాదించడం సమంజసంగా ఇక్కడ వాస్తవంగా అట్లా వెల్లడించొద్దు వాస్తవంగా.